ఆత్మీయులైన పిల్లలందరికీ శుభ శుభోదయం. నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి మీ అందరికీ శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొకటి ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. కుండ కుంభమండ్రు కొండ పర్వతమండ్రు యుప్పు లవణమండ్రు యొకటిగాదే, భాషలింతె వేరు పరతత్వమొకటే, విశ్వదాభిరామ వినురవేమా. కుండ కుంభమండ్రు కొండ పర్వతమండ్రు యుప్పు లవణమండ్రు యొకటిగాదే, భాషలింతె వేరు పరతత్వమొకటే, విశ్వదాభిరామ వినురవేమా. కొండ కుంభమండ్రు కొండ పర్వతమండ్రు యుప్పు లవణమండ్రు ఒకటిగాదే, భాషలింతె వేరు పరతత్వమొకటే, విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క తాత్పర్యాన్ని యథాతథంగా మీకోసం. సంస్కృతంలో కుండను కుంభము అంటారు, ఉప్పును లవణము అంటారు, కొండను పర్వతము అంటారు. ఇక్కడ భాష మాత్రమే వేరుగాని అసలు పదార్థం ఒకటే కదా. అలాగే మీరు రామ అనండి, యేసు అనండి, అల్లా అనండి, నానక్ అనండి, కేవలం పేర్లు మార్పే కానీ పరమాత్ముడు ఒకడే కదా. భాష వేరైనా భావం ఒక్కటే, మతాలు వేరైనా మనుషులు ఒకటే అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్య భావాన్ని ప్రస్తుత మన సమాజ వాతావరణానికి కొద్దిగా అన్వయించి విశ్లేషించి చూద్దాం. ఈనాటి సమాజంలో చదువుకుంటున్న పిల్లలు తమ మాతృభాష తెలుగు అని తెలిసినా విదేశీ భాష మోజులో కనీసం తెలుగును నేర్చుకునే ప్రయత్నం కాదు కదా, భావం తెలుసుకుని సరిగా మాట్లాడే ప్రయత్నం కూడా చేయడం లేదు. సంస్కృత భాషను ఇంటర్లో మార్కుల శాతం పెంచుకోవడం కోసం మాత్రమే ముక్కును పట్టి ఆ రెండేళ్లు చదివి వదిలేస్తున్నారు. మన దేశ భాషల్లో ఎక్కువ భాషలకి సంస్కృతమే మూలము అని కొద్దిమందికే తెలుసు. అటువంటి ఉత్తమ సంస్కృత భాషలో కుండని కుంభము అంటారని, ఉప్పును లవణము అంటారని, కొండను పర్వతము అంటారని కనీసం 10వ తరగతి చదువుకున్న మనందరికీ తెలుసు. ఇక్కడ పదార్థాలు వేరైనా భావాన్ని, అర్థాన్ని వ్యక్తం చేసే భాష మాత్రం ఒకటే అని కూడా మనకి తెలుసు. అదేవిధంగా శ్రీరామ అని పిలిచిన, యేసు అని ఆర్తిగా పిలిచిన, అల్లా అని ప్రార్థించిన నానక్ అని నమస్కరించిన పలికేది పరమాత్ముడు ఒక్కడే. భాషలు వేరు కావచ్చు. ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి మనసు పెట్టి ప్రార్థించినా కేవలం ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్న ఒక అద్భుత అదృశ్య శక్తియే ఖచ్చితంగా పలుకుతుంది. ఆ శక్తినే మనం భగవంతుడు అని పిలుచుకుంటున్నాం. కానీ కులాల పేరుతో, మతాల పేరుతో, జాతి విద్వేషాలను తమ స్వార్థ ప్రయోజనాల కోసం మతాల ముసుగులో ధనబలం, కులబలం, అధికార బలం ఉన్న కొందరి స్వార్థపరుల చేతుల్లో అమాయకులైన ఎందరో మాడి మసైపోతున్న సంఘటనలు మనం నిత్యం వార్తాపత్రికలలో చూస్తూనే ఉన్నాం. విద్య అనేది బుద్ధిని, మనసును వికసింపచేసే ఒక చక్కని ప్రక్రియ. అది అర్థం చేసుకుని మసులుకుని మన నిత్య జీవన మార్గాన్ని ఎంచుకోవాలి. మనకు చేతనైతే కుల మతాలకు అతీతంగా సహాయం కావాల్సిన ఎవరికైనా సరే మన వంతు సాయం చేయాలి. అప్పుడు పరమాత్ముడు అని మనం పిలుచుకుని ఆరాధించే ఆ భగవంతుడు మనల్ని సర్వదా కాపాడతాడు. ఆ దిశగా మీ జీవన మార్గాన్ని మలుచుకోమని శ్రీ వేమన ఈ పద్యంలో మనకి సూచిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయబోయే ముందుగా పద్యము భావము మరొక్కసారి మీకోసం. కుండ కుంభమండ్రు కొండ పర్వతమండ్రు ఉప్పు లవణమండ్రు యొకటిగాదే, భాషలింతె వేరు పరతత్వమొకటే, విశ్వదాభిరామ వినురవేమా. పద్యం యొక్క భావం. సంస్కృతంలో కుండను కుంభము అంటారు, ఉప్పును లవణము అంటారు, కొండను పర్వతము అంటారు. ఇక్కడ భాష వేరు గాని అసలు పదార్థం ఒకటే. అలాగే మీరు రామ అనండి, యేసు అనండి, అల్లా అనండి, నానక్ అనండి, కేవలం పేర్లు మార్పే తప్ప పరమాత్ముడు ఎప్పుడూ ఒకడే. భాష వేరైనా భావం ఒక్కటే, మతాలు వేరైనా మనుషులం మనం అందరం ఒక్కటే అని ఈ పద్య భావం. ఇటువంటి చక్కని పద్యాలను మనం నరనరాన ఇంకించుకుని వాటిని అర్థం చేసుకోవడం వల్ల సమాజానికి దారి చూపిన వాళ్ళం అవుతాం. ఆ దిశగా మీరందరూ ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ తర్వాయి భాగంలో మరో మంచి వేమన పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.